డ్రైనేజీలఆక్రమణలలో ముందంజలో రాజమండ్రి నగరం. సుమారు నగరంలో ఎనిమిది వందల యాభై కిలోమీటర్లు చిన్న పెద్ద కలిపి డ్రైనేజీలు ఉన్నట్లుగా ఒక అంచనా. అందులో ఐదు వందల కిలోమీటర్ల డ్రైనేజీలు అక్రమంలో ఉన్నట్లుగా ఒక సమాచారం. రోడ్లపైకి ర్యాపులు వస్తున్న మామూళ్ల మత్తులో పట్టించుకుని అధికారులు, రాజకీయ నాయకుల పేరును విరివిగా ఉపయోగిస్తున్న ఆక్రమణదారులు. ర్యాంపులు రోడ్డు వరకు సుమారు ఇరవై మీటర్ల వరకు ఆక్రమణలు. వర్షాకాలంలో నీరు వెళ్లే దారిలేక ముంపు బారిన పడుతున్న నగరం. అరకొరగానే నగరపాలక సంస్థ వారి ఆక్రమణల తొలగింపు. ముఖ్యంగా రాజకీయ నాయకుల పేరుతోనే డ్రైనేజీల ఆక్రమణలు పెరుగుతున్న వైనం. మామూళ్ల మత్తులో నగరపాలక సంస్థ టౌన్ ప్లానింగ్ అధికారులంటున్న ప్రజలు. ఇలా అయితే వచ్చే పుష్కరాలకు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందంటూ ఆందోళన చెందుతున్న ప్రజలు.